అందరికీ నమస్తే అన్న. 34,000 రూపాయల ఫోన్లు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరు గెలుచుకోవచ్చు.
ఎక్కడ తమ్ముడు 34,000 రూపాయల ఫోను ఏం లేకుండా గెలుచుకోవచ్చు అంటున్నావు, ఎక్కడ అది చెప్తే మేము కూడా వస్తాం అక్కడికి.
ఎక్కడంటే అన్న, మన పులివెందులోని వెంకటేశ్వర గుడికి ఆపోజిట్ లో ఉన్న మెగా మొబైల్స్, అంటే మీరుండే షాప్ లోనేనా.
ఓకే ఓకే ఓకే, అది ఎట్లా దాని గురించి చెప్తే కొంచెం.
సో మీతో పాటు మన ఎప్పటి నుంచో మన మెగా మొబైల్స్కి విజిట్ చేసే కస్టమర్లకు, అలాగే మన లోకల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఇది ఎలా అంటే, ఇప్పుడు నా ఫేస్బుక్ ఫాలోవర్స్ 1,99,101 మంది ఉన్నారు. సో 2 లక్షల ఫాలోవర్లు వచ్చేంత వరకు దాదాపుగా 900 మంది ఉంటారు. సో ఆ 900 మంది వచ్చేంత వరకు ఈ ఆఫర్ అయితే రన్నింగ్లో ఉంటుంది. అది ఎట్లా అంటే, ఈ లోపు మీరు మన పులివెందులోని వెంకటేశ్వర గుడికి ఆపోజిట్లో ఉన్న మెగా మొబైల్స్కి విజిట్ చేసి 7,000 పైన ఏ ఫోన్ అయినా, అంతే కదా, 7,000 కదా,
7,000 పైన నా ఏ ఫోన్ తీసుకున్నా కూడా ఆఫర్ వస్తుంది.
7,000 పైన మీరు ఏ ఫోన్ తీసుకున్నా కూడా మీకు ఒరిజినల్ బిల్లు వేపిస్తారు. ఒరిజినల్ బిల్లు వేయించినప్పుడు మీ పేరు, మీ కాంటాక్ట్ నెంబర్ రాసి చిన్న స్లిప్ రాసి ఇక్కడ ఒక బాక్స్ పెడతాము. సో అందులోకి వేస్తాం సార్. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఉంటుంది, అందులో వేస్తాము. అట్లా నాకు 2 లక్షల ఫాలోవర్లు వచ్చిన రోజు, అంటే ఇది రేపు 21 కదా డేటు, 21వ తేదీ రేపు పొద్దునే షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి నా ఫేస్బుక్లో 2 లక్షల ఫాలోవర్లు వచ్చేంత వరకు,
21 రేపటి నుంచి
ఎప్పటి వరకు ఉంటుంది ఆఫర్ అది?
అది నాకు 2 లక్షల ఫాలోవర్లు వచ్చేంత వరకు ఉంటుంది సార్.
Okay okay okay
అది 10 రోజులు కావచ్చు, 20 రోజులు కావచ్చు, నెల కావచ్చు,
ఓకే ఓకే okay, ఇదేందో బాగున్నట్టుంది.
కావచ్చు. సో మన షాపింగ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. మీ ఒరిజినల్ బిల్లు చూసి మీ పేరు, కాంటాక్ట్ నెంబర్ రాసి అందులో వేస్తారు. 2 లక్షల ఫాలోవర్లు వచ్చిన రోజు లక్కీ డ్రా ట్రిప్ ద్వారా అది ఒక మంచి గెస్ట్ అయితే వచ్చారు ఆ రోజు మన షాప్కు. ఆ లైవ్ వీడియో పెడతాం ఆ రోజు, లైవ్లో లక్కీ డ్రా ట్రిప్ తీస్తాము. సో తీసి ఫస్ట్లో విన్ అయిన వాళ్ళకు ఇది ఉంటుంది సార్, T4X. ఇది వచ్చేసి 15,000 ఉంటుంది, 8 GB 128.
Okay,
ఇది వచ్చేసి 5G phone. Second prize వచ్చేసి ఐక్యూలో ఏంది సార్ ఇది?
Z10 light అన్న.
Z10 light. ఇది వచ్చేసి 11,500, 11,500 ఉంటుంది సార్.
దీని ఒరిజినల్ కాస్ట్ ఎంత ఉంది? ఓహో, 11,000.
ఇది వచ్చేసి 6 GB 128.
Okay okay,
అన్ని ఆన్లైన్ ప్రైజే అన్న, చెక్ చేసుకోవచ్చు, ఒక రూపాయి కష్టం ఉండదు, అంతా ఆన్లైన్ ప్రైజే ఉంటుంది.
ఒరిజినల్ బిల్స్ ఇస్తారా?
Original bill A to Z.
Right, ఇదేందో బాగుంది స్కీము.
సో ఇది వచ్చేసి third prize Poco C60 C75 original rate వచ్చేసి.
దీని ఒరిజినల్ రేట్?
7,699. నెట్లో కూడా చెక్ చేసుకోవచ్చు అన్న, ఏ ఇబ్బంది ఉండదు.
ఓకే,
సో ఇది వచ్చేసి 464. So first prize, second prize, third prize.
నేను ఈ ఆఫర్ నేను కూడా వినియోగించుకుందాం అనుకుంటున్నా తమ్ముడు, తప్పకుండా
ఈ ఆఫర్ మీరు వినియోగించుకోవాలంటే ఫస్ట్ 7,000 పైన ఏదైనా కానీ ఒక ఫోన్ కొనాలి.
కొందాం, ఏముంది.
కొన్ని వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. 7,000 పైన షరతులు వర్తిస్తాయి. దీంట్లో 7,000 పైన కొన్న వాళ్లకు రేపు సోమవారం 21వ తేదీ నుంచి నా ఫేస్బుక్ పేజీ స్క్రీన్ షాట్ పెట్టా కదా, దీంట్లో 2 లక్షలు వచ్చేంత వరకు ఎటువంటి మోసం ఉండదు. ఇది మీ కళ్ళ ముందరే ఒక బాక్స్ పెట్టి బిల్ వేసిన తర్వాత మీ పేరు ఇందులో ఉంటుంది సార్.
ఓకే ఓకే, బాగుంది, సూపర్గా ఉంది ఇది.
ఓకే, ఆఫర్ బాగుందా?
ఇదేందో నేను కూడా వీలైతే చేస్తా తప్పకుండా.
సో చెప్పండి సార్ మన వాళ్ళందరికీ కూడా.
హలో, ఇదేందో ఆఫర్ చాలా బాగుందండి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా మెగా మొబైల్స్లో ఇదేదో ఆఫర్ బాగున్నట్టుంది. ఇది అందరూ కూడా పులివెందుల కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా ఉపయోగించుకుంటే ఇది చాలా బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయము. దీన్ని మీరు కూడా ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నానండి.
సో మన పులివెందుల ఒకటే కాదు, మీరు సింగపూర్లో ఉండి, అమెరికాలో ఉండి మన వాళ్ళు తెలుగు వాళ్ళు, మీ వాళ్ళు ఎవరెవరు అమ్మ నాన్న పిన్ని తమ్ముడు మరదలు ఎవరెవరు ఉంటారు కదా, షాప్కి పంపించి మీ పేరు మీద ఒకటి ఏదో ఒకటి తీసుకోండి. లక్కీ డ్రా ట్రిప్ ద్వారా గెలిచిన అంటే ఆ రోజు పిలిపిస్తాం, ఓకేనా? ఆ రోజు మంచిగా గ్రాండ్గా ఉంటుంది బాగా. సో ఇంత మంచి ఆఫర్ ఎక్కడ ఎవరు ఎక్కడో చోట మీరు మొబైల్స్ ఏదో ఒకటి కొంటా ఉంటారు. సో అదే డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, మీరు కూడా అదృష్టవంతులు అయి ఉండొచ్చు. మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి, ఓకేనా? Thank you sir.
Okay okay, thank you.
So ప్రతి ఒక్కరు మొబైల్ కొనాలనుకున్న ప్రతి ఒక్కరు, లేదా మీ ఊర్లో ఎవరన్నా కూడా ఫోన్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అందరికి ఉపయోగపడేది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పు సాయి.
ఈ ఆఫర్లు వచ్చేసి కేవలం బజాజ్ ఈఎంఐ మీద కానీ, క్రెడిట్ కార్డ్ మీద కానీ, క్యాష్ మీద తీసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది అన్న. ఫాలోవర్ తొందరగా పెరిగిపోతున్నారు. సో మీ అదృష్టాన్ని తొందరగా పరీక్షించుకునేకి వెంటనే మెగా మొబైల్స్కి వచ్చేసి ఫోన్లు వెంట వెంటనే కొనుక్కోవడం బెటర్ అన్న. ఫాలోవర్లు ఇప్పటికే పెరిగిపోతున్నారు.
ఓకే, thank you. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. Bye bye.